అన్న అందరికీ namaste. తల్లికి వందనం పథకంలో భాగంగా నేను అసెంబ్లీలో నారా లోకేష్ బాబు తల్లికి వందనం పథకం గురించి మాట్లాడాను. వీటి గురించి అయితే చర్చ అయితే జరిగింది. అంతకన్నా ముందు మీకు ఒక చిన్న క్లారిటీ చెప్తాను. ఇది వచ్చేసి రైస్ కార్డు కనపడుతుందా? ఈ రైస్ కార్డు వచ్చేసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినారు, ప్రతి ఒక్కరికి ఇచ్చిన రైస్ కార్డు. ఈ రైస్ కార్డు ఉంటేనే ప్రతి ఒక్క పథకానికి అర్హత కలిగి ఉంటాం, అవునా కదా? మరి ఈ రైస్ కార్డులో ఏ కండిషన్లు ఉన్నాయంటే కనుక, ఈ రైస్ కార్డు మీకు ఖచ్చితంగా కావాలి అంటే కనుక నాలుగు ఐదు కండిషన్లు ఉంటాయి. పది ఎకరాల లోపు భూమి పది ఎకరాల లోపు భూమి ఉండాలి, electrician meter, income tax, car, ఇటువంటివన్నీ కండిషన్లన్నీ ఉంటాయి. ఈ కండిషన్లన్నీ మనకు ఎలిజిబుల్ అయితేనే ఈ రైస్ కార్డు ఇస్తారు, అవునా కదా? మరి ఈ కండిషన్కు ఈ సారీ ఈ రేషన్ కార్డుకు ఆ తల్లికి వందన పథకానికి ఏమైనా కనెక్షన్ ఉందంటే కనుక ఖచ్చితంగా ఉందన్న. సరే, వీటి గురించి పక్కన పెడదాం కొద్దిసేపు. నేను అసెంబ్లీలో నారా లోకేష్ ఏం మాట్లాడానంటే కనుక, మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వచ్చాను కన్నా ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం. ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు ఇస్తాం. అది ప్రైవేట్ స్కూల్ కానీ అటు గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రతి ఒక్కరికి ఇస్తాం. కాకపోతే కనుక నేను యువగళం పాదయాత్ర చేసేటప్పుడు కొంతమంది ప్రజలు వాళ్ళ సమస్యలు అయితే చెప్పినారు. సార్, మాకు వచ్చేసి ప మేము అప్పు చేసి కారు కొన్నాం, కాకపోతే కనుక మాకు రైస్ కార్డు లేదు, చాలా పథకాలు రావట్లేదు. టూ వచ్చేసి ఎలక్ట్రీషియన్ మీటరు, ఇన్కమ్ ట్యాక్స్, పది ఎకరాల లోపు భూమి ఉండాలి, ఇటువంటి సమస్యలన్నీ మాకు చెప్పినారు. వీటి గురించి నేను చర్చ అయితే జరుపుతాను. ఎందుకంటే కనుక గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డు ప్రకారంగా కండిషన్లో ప్రకారంగా ఉంది కాబట్టి సిస్టము వీటి గురించి ఆలోచించి సిస్టమ్ అయితే మారుస్తాను అని చెప్పి చెప్పినాడు. ఇప్పుడు ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడదాం. నిన్న మాట్లాడిన లోకేష్ బాబు అసెంబ్లీలో ఈ విషయం గురించి మాట్లాడినాడు. ఇప్పుడు రేషన్ కార్డు గురించి మాట్లాడదాం. ఈ ఫోర్ కండిషన్లో ఎలిజిబుల్ కాబట్టి ఈ రేషన్ కార్డు వచ్చింది. మళ్ళీ తల్లికి వందనం పథకంలో నిన్న చెప్పినటువంటి లోకేష్ బాబు ఆ కండిషన్లు అయితే చెప్పినాడు కదా. ఈ కండిషన్లో ఏమన్నా మార్పులు చేసినాడంటే కనుక ఈ రైస్ కార్డు అయితే ఉండదు. ఏది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రైస్ కార్డు, అర్థమైందా? ఆ కండిషన్లో ఏదైతే తల్లికి వందనం పథకంలో ఆ నాలుగు ఐదు కండిషన్లు ఉంటుందో ఆ కండిషన్లో అన్నీ తీసేసినాడు అనుకో, ఈ రైస్ కార్డు ఉండదు. ఏది ఉంటుందంటే కనుక ఈ రేషన్ కార్డు ఉంటుంది. ఏది టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రేషన్ కార్డు, అంతకు ముందుకు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రేషన్ కార్డు అది కూడా ఎలిజిబుల్ అవుతుంది. ఈ రెండు కాకుండా మళ్ళీ తిరిగి వీళ్ళు ఏమైనా రేషన్ కార్డుకి ఏమైనా కొత్తగా జీవో పాస్ చేస్తారో లేదో తెలియదు, మనకైతే ఐడియా లేదు. ఇంతవరకు ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. వీళ్ళు పెట్టే కండిషన్ల ప్రకారంగా ఏమైనా కార్డు మళ్ళీ ఇస్తారా లేకుంటే కనుక పాత కార్డే ఎలిజిబుల్ చేస్తారా అనేది ఇంకా ఐడియా వరకు లేదు. కాబట్టి ఈ కండిషన్లో ఒకవేళ మీకు పది ఎకరాల లోపడి ఉన్నాయనుకో, వీళ్ళు ఐదు ఎకరాలకి తగ్గించారనుకో, ఈ కార్డు అయితే ఉండదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రైస్ కార్డు. ఒకవేళ కారు తీసేసినాడు ఉండొచ్చు పర్వాలేదు అనుకునే ఈ రైస్ కార్డు చెల్లుబాటు కాదు. అంటే కండిషన్లో ఏ ఒక్క మార్పు చేసినా ఈ కార్డు ఎలిజిబుల్ కాదు. అర్థమైందా? ఇది రైస్ కార్డు గురించి, రైస్ కార్డుకు ఈ తల్లికి వందన పథకం గురించి నిన్న చెప్పిన లోకేష్ బాబు. కాకపోతే కనుక ఈ రైస్ కార్డు గురించి చెప్పలేదు, నేను క్లారిటీ చెప్తున్నా, నాకు అర్థమైంది కాబట్టి, అక్కడ పాయింట్ అర్థమైంది కాబట్టి నేను రైస్ కార్డు తీసుకొని చెప్తున్నా. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Okay, thank you.